హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శారదా కేపీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు శారదా, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నువ్వు నేను ఇద్దరం కలిసి భూమి గగన్ల పెళ్ళి జరిపిద్దాము, ఎవరేమనుకున్నా నాకేం పర్వాలేదు శారదా, నువ్వేమంటావు అని కేపీ అంటే, లేదండి అలా అందరూ ఏమీ అనుకోకుండానే పెళ్లి జరిపించవచ్చు, ఇంకొక దారి ఉంది అని శారద అంటుంది. ఏమంటున్నావు శారద, ఎవరు ఏమీ అనుకోకుండానే మనం ఇద్దరం కలిసి పెళ్లి జరిపిస్తున్నామా అని కేపీ అనడంతో అవునని శారద అంటుంది. అంటే ఏమంటున్నావు శారద, పెళ్లిలో నన్ను ఉండొద్దని చెప్తున్నావా అని కేపీ అంటే, లేదండి మీరు భూమి మేనమామ, మీరు ఖచ్చితంగా పెళ్లిలో ఉండే తీరాలి అని శారద అంటుంది. మరి నేను పెళ్లిలో ఉండాలి, కానీ అందరూ ఎవరూ కూడా ఏమీ అనుకోరు, మరి అది ఎలా సాధ్యం శారద, నువ్వే చెప్పు అని కేపీ ప్రశ్నిస్తూ ఉంటే, మనం విడాకులు తీసుకుందామండి, అప్పుడు ఎవరు ఏమీ అనుకోరు కదా, మనం అక్కడే ఉన్నా కూడా అని శారద ఏడుస్తూనే చెప్తుంది. దాంతో కేపీ ఒక్కసారిగా చాలా షాకింగ్గా ఏం మాట్లాడుతున్నావు శారద, విడాకులు తీసుకోవటం ఏంటి అని ప్రశ్నిస్తూ ఉంటే, అవును మనం విడాకులు తీసుకుంటున్నాం అని శారద పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకొని కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇంకోవైపు గగన్ భూమి పెళ్లి జరగబోతోందని ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ చాలా చాలా మురిసిపోతూ ఉంటారు. భూమి లుక్ని పూర్తిగా మార్చేసి ఉంటారు. గగన్ భూమి సంతోషంగా ఉంటే అక్కడ శారద గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది.